హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏంటక్క దోశలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది 2 డేస్ బ్యాక్ అనమాట. అందరికీ టిఫిన్ తెచ్చాము ఇంట్లో, కుదరలేదు ఆ రోజు టిఫిన్ చేయడము. ఇంకా ఇది వచ్చేసి నైట్ వీడియో అండి. ఆ రోజు అంటే మా అత్త ఉన్నప్పుడు కొంచెం వీడియోలు సరిగా తీయలేదనమాట. 2 రోజులు వీడియోలు పెడుతున్నాను, కొంచెం కొంచెమే తీసాను అనమాట. ఈ ఆనియన్స్కి ఒక స్టోరీ ఉందన్నమాట, చెప్తాను. ఇక్కడైతే క్యాలీఫ్లవర్ ఫ్రై చేసి కర్రీ చేస్తున్నాను. ప్రాసెస్ ఏం చూపించట్లేదు. ఈ ఆనియన్స్ అయితే నేనే తీసుకొచ్చాను అనమాట. చిన్న చిన్నగా ఉన్నాయి, మా ఆయన ఫుల్గా తిట్టాడనమాట. ఆ చిన్న చిన్నగా కట్ చేసే లోపలే వెళ్ళిపోతుంది, కొంచెం లావుటి తెచ్చుకోకూడదా, కట్ చేయడానికే సగం వెళ్ళిపోతుంది, ఇంకా ఏమొస్తుంది అవి ఆనియన్స్లో నడిచినాడు. అదైతే నిజమే కదా. కొంచెం మీడియం సైజ్ అన్నా తెచ్చుకోవాల్సినది. నాకైతే అయిపోయినాయని అక్కడ ఇంకా నేను షాప్ దగ్గర నుండి వచ్చేటప్పుడు బండి మీద కనిపిన్నాయి అనమాట. 50 రూపీస్ 2 కిలోలు అంటే తీసుకొని వచ్చాను. అవి కట్ చేయడానికి సగం వెళ్ళిపోతున్నాయి. ఇలా ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. క్యాలీఫ్లవర్ కర్రీ చేసేసానండి. చపాతీ క్యాలీఫ్లవర్ కర్రీ చేసాను అనమాట. నైట్కి చపాతీలు కూడా చేసేసాము. ఇవి అన్నీ నేను మా వదిన చేసాను చపాతీలు. ఇదైతే జొన్నపిండి దోశ, జొన్నపిండి, జొన్నలు, బియ్యము, ఉద్దిబ్యాళ్ళు అవన్నీ పట్టాను అనమాట. జొన్న దోశల పిండిది మా అత్తకి వేస్తున్నా, ఆయిల్ లేకుండా నేను వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకొని, అంటే నేను చపాతీ తిన్నాను కాబట్టి నేను కూడా జొన్న దోశలు తిన్నాను మా అత్తతో పాటు. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి నిజంగా జొన్న దోశలు. ఇప్పటి నుండి మామూలు దోశల కన్నా ఇలా జొన్న దోశలే చేద్దాం అనుకుంటున్నా నేను. హెల్దీ కూడా కదా, అప్పుడప్పుడు వారానికి ఒకసారన్నా ఇలా చేసుకొని తింటే మంచిది కదా అనిపించింది నాకు. ఫస్ట్ టైం చేశాను అనమాట జొన్న దోశలు నేను అప్పుడు. చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా వచ్చాయి, కానీ కొంచెం రొట్టె ఫ్లేవర్ కూడా వచ్చినాయి ఆ దోశలు. ఇంకా మరి నెక్స్ట్ డేకి నేను ఇడ్లీకి వేసానండి. ఇడ్లీ పిండి బాగా చాలా బాగా పొంగిందనమాట. చెప్తున్నాను కదా, ఇవి 2 డేస్ అనమాట వీడియోస్. కొంచెం కొంచెం తీసి పెట్టాను, ఎక్కువగా తీయడానికి కుదరలేదనమాట నాకు. చట్నీకి అక్కడ వేయించి పెట్టేశాను. ఇది మా అత్త కోసం చేసిన సాంబార్ అనమాట ఇడ్లీకి. అంటే ఆయిల్ లేకుండా, ఇంకా మసాలాలు కారం ఎక్కువ లేకుండా ఇది మా అందరి కోసం చేశాను. ఇట్లా 2 రకాలు చేశానండి ఆ రోజు సాంబార్ అయితే. అయినా కూడా టేస్ట్గానే ఉండింది సాంబారు. కొంచెం కారం అవి ఒక్కటే తక్కువ ఉంటాయి అంతేకాని ఆయిల్ లేకుండా చేసినా కూడా బాగానే ఉంటాయి. కొంచెం మనం ఇష్టంగా తినాలి అంతే, కొన్ని రోజులు తప్పదు. ఇడ్లీ చూడండి ఎంత బాగా పొంగాయో కదా. ఇడ్లీ కూడా చేసేసాను అందరికీ. ఒక 2 వాయిలేమో పెట్టాను ఆ రోజు, అందరికీ సరిపోయాయి. చాలా బాగా వచ్చాయి ఇడ్లీలు కూడా. ఇక్కడ చట్నీ పట్టేసాను. ఇంకా మధ్యాహ్నం అనమాట అన్నం కూడా పెట్టేశానండి. అంతా ఇలా చెప్పుకుంటా పోతున్నావేమక్క అనుకోవద్దండి. చెప్పాను కదా వీడియోస్ సరిగ్గా తీయలేదండి 2 డేస్, ఇంక అందుకనే అన్నీ కొంచెం కొంచెం తీసి పెట్టుకున్నాను. ఇక్కడైతే చుక్కకూర చట్నీ చేసా. ఇదైతే మన ఛానల్లో కూడా ప్రాసెస్ ఉంది ఇది, ఒకవేళ ఎవరైనా చూడకుంటే చూడండి చుక్కకూర చట్నీ ఎలా చేస్తాము అనేది. ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టినాను. నైట్కి మా అత్తకి ఇడ్లీ పిండితో చిన్న సెట్ దోశల్లాగా వేసిచ్చాను. నిజంగా చాలా బాగున్నాయండి. అంటే మామూలుగా ఉత్తది తినకుండా ఉత్త దోశలాగా వేస్తే మనకి ఇడ్లీ లాగానే ఉంటుంది కదా ఇడ్లీ పిండి అని సెట్ దోశలాగా చిన్నగా వేసాను అనమాట. ఆనియన్స్ జీలకర్ర వేసాము, ఆయిల్ లేకుండా కాల్చిచ్చామన్నమాట. బాగున్నాయి, కానీ కొంచెం జీలకర్ర తక్కువ వేసింటే బాగుండు. మేము అంటే ఆయిల్ కూడా లేదు కదా, ఆ జీలకర్ర కొంచెం చేదనిపించింది నిజంగానే. నెక్స్ట్ మళ్ళీ కొంచెం తక్కువ వేసాను అనమాట. బాగా ఉన్నాయన్నమాట. అయితే ఇలా ఎప్పుడైనా ఎవరైనా చేసుకొని తిన్నారా? నేనైతే అప్పుడప్పుడు క్యారెట్ కూడా వేస్ట్ చేస్తా కదా, ఆయిల్ వేసుకుంటాము. ఇక్కడైతే ఆయిల్ వేయలేదు అంతే అండి. ఇంకా నేనైతే నైట్కి అయితే ఇలా చేసి ఇచ్చాను అనమాట. మీరు ఏమన్నా వీడియోస్ ఇంకా ఏమన్నా వీడియోస్ వంట వీడియోస్ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నాకు వచ్చిన వరకు నేను తీస్తాను. అంటే ఫుడ్ అనమాట. ఏమన్నా కర్రీస్ కానీ అలా ఏమన్నా కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇది చూడండి జీలకర్ర వేసాను, అదే కొంచెం తక్కువ.